డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా ఏ రాశివారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను ప్రొఫెసర్ డాక్టర్ నలుపుడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలామంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం వేరే నెంబర్లు రావడం అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్నీ కూడా నాకు లింక్ చేయడం ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనేనని చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికా అమెరికాలో మంజూష గారు అని మా పిఏ ఉంటారు ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణురమనం దేవకి పరమానందం కృష్ణం బందే జగద్గురు కృష్ణం బందే జగద్గురుం అర్జునం బందే జగదే కవీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి పన్నెండు రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో ట్రావెల్ చేస్తాడు ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుస్సు రాశి అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురులు నడుస్తున్నారో గురులు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు కొట్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది అలాంటి కేసులు ఉంటాయి ఇక రెండవది మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు వెళ్ళి అక్కడ మీరు నేకడైతే కళ్ళతో చూడొచ్చు శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలను వెళ్ళిపోయారో అటువంటి వారు అందరూ కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది అలాగే అత్తగారులతో ఫైటింగ్లు అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు పాలైనటువంటి వాళ్ళ ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి డ్రా చేయడం జరుగుతుంది వృషభ రాశి అలాగే మకర రాశి వారికి అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి అలాగే జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుజుడు రాహువు యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాల కుటుంబంలో సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పంపకాల్లో నీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు సోదరుల డెత్తలు ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అది ఏ రాశి వారికి మేషరాశి వారికి సింహరాశి వారికి ఉంటుంది ఇలా కొన్ని చూస్తూ ఉండాలన్నమాట అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నెప్చ్యూన్ విల్ బి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు కేతు ఆపోజిట్ డైరెక్షన్లో అండ్ హీ విల్ బి విజిబుల్ ఆల్ ద నైట్ రాత్రంతా కూడా మీరు నేకెడ్ అయితో చూడవచ్చు దీనివల్ల మనకి ఈ యొక్క కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి ఛాతస్తం బాగా పెరుగుతుంది అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు ప్లానెట్స్ ప్యారేడ్ అనేటటువంటిది జరుగుతుంది ఎప్పుడు జనవరి మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అక్కడ బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఒకే అలైన్మెంట్లోకి రావడం జరుగుతుంది ప్యారెడ్ లాగా వెళ్ళబోతోంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు భార్య బాధితులు భార్యకి లేదా భర్తకి ఒకళ్ళ పైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్తో ముందుకెళ్ళడం జరుగుతుంది మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి అలాగే జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాడు అండ్ హీఈస్ అప్రోచింగ్ ద ఎర్త్ భూమికి దగ్గరగా వెళుతున్నాడు సో దీనివల్ల మనకి పెళ్లి కానిటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాశులు వారు కుదురుతాయి కానీ మనకి శుక్ర మూడమి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు అందువలన ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారికి అలాగే చక్కగా ఈ యొక్క రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి అలాగే ఫిబ్ ఫిబ్రవరిది అయిపోయిందండి ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి శని కుజుడు బుధుడు అండ్ నెప్చూన్ ఈ నాలుగు కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమన్నా మా వాళ్ళ మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నాడండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి అలాగే జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు ఆగస్టు పన్నెండో తారీఖున ఆరు ప్లానెట్స్ అలైన్మెంట్ అలైన్మెంట్లో ఉంటాయి అలాగే ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతాయి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మీరు సెలెక్ట్ అవ్వడము అలాగే రెసెషన్ పీరియడ్లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం మేన రాశి వారికి అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పన్నెండు రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం దీన్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి ఇది ఏదో పీడిఎఫ్ఎల్ చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ని మనం ఇచ్చేటటువంటి డేటా వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ను కూడా తీసుకొని అలాగే మా గురుదేవులు అయినటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గరికి వచ్చేవారు మా గురువుగారి దగ్గరికి ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే శాస్త్రం విజయవాడ రాజమండ్రి గొలపూడి మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి శాస్త్రం చెప్పాలంటే ఎందుకంటే మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను నేను కానీ మేము ఏం చేస్తున్నాము ఇప్పుడు కా అందరికీ జ్యోతిషం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో కొంతమంది అనాథ పిల్లలకి సాధువులకి ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు ఆనంద మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు సాధువులు తర్వాత పేదవారు వికలాంగులు ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా అలా చేసుకున్నప్పుడు అవుతుంది మేము మా ఆశ్రమాలకి సపోర్టివ్గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్గా ఉంటాయి రాశి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు ఎప్పుడు జైలు వెళ్తారు ఎప్పుడు బయటకు వస్తారు ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెడీ శుభమస్తు శుభం బృయాత్ అప్రయం బృయాత్ అన్నారు అందుకనే శుభం మస్తు అంటూ నేను మీకు ఈ యొక్క ఇంట్రడక్షన్ పార్ట్ చెప్పడం జరిగింది ఇప్పుడు మనకి మేష రాశి వారిని కనుక మనం తీసుకుంటే ఏలినాటి శని జరుగుతుంది ఈ ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మనకందరికీ కూడా ఏం జరుగుతుందండి కుజుడు మనకి ఈ యొక్క ప్లానెట్స్లో మన కుజుడు వైటల్ పార్ట్ మీకు రాష్ట్రాధిపతి కుజుడు కాబట్టి ఇంపార్టెంట్ రోల్ని మీకు ఇచ్చేస్తూ మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏ అవన్నీ కూడా మంచి రేట్లు రావడానికి ఎక్కువ దోహదపడతాయి పవర్ పెరుగుతుంది అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు నోటి దగ్గరకు వచ్చి మాకు అన్నీ ఆగిపోతున్నాయండి అని బాధపడేటటువంటి వాళ్ళకి వాళ్ళ స్థలాలు అన్నీ కూడా అమ్ముడవుతాయి అదేవిధంగా మార్చి పదకొండున అప్పటి వరకు వక్రించినటువంటి గురుడు మళ్ళీ డైరెక్ట్ అయి మిథున్ రాశిలోకి సభ్య దశలోకి వస్తాడు కాబట్టి మీకు ఖర్చు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీరు పెట్టినటువంటి ప్రతి ఖర్చు పార్టీలు ఇచ్చినటువంటి బంధువులకు పెట్టినటువంటి ఖర్చులంతా కూడా మీకు రిటర్న్ గిఫ్ట్లలో మంచిగా మీకు రిటర్న్గా రావడం అనేటటువంటిది ఉంటుంది వాళ్ళంతా కూడా మీ ఎదుగుదలకి వాళ్ళు సహకరిస్తారు అదేవిధంగా రెండు జూన్న కర్కాటక రాశిలోకి వస్తాడు అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు అనేటటువంటివి రావడం జరుగుతాయి అలాగే ఆదాయాల విషయంలో బాగా పెరుగుదల అనేటటువంటిది మీకు చాలా బాగుంటుంది ఆ తర్వాత మీకు ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా డిఫరెంట్ కంపెనీస్లో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే థర్టీ ఫస్ట్ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సింహరాశిలోకి వస్తారు అప్పుడు వివాహాలు కానిటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి చక్కగా శుక్ర మూఢం కూడా మనకి ఫిబ్రవరి ఒకటితో వెళ్ళిపోతుంది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఉంటాయి విదేశాలకి వెళ్ళేటటువంటి వాళ్ళ విదేశాలకు వెళ్తారు రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది అండ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో వివిధ డిపార్ట్మెంట్స్ ఇది అది అని కాదు అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా కాంట్రాక్టర్ జాబ్లో ఉన్నటువంటి వాళ్ళకి పర్మనెంట్ అవుతాయి అండ్ పర్మనెంట్గా ఉన్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ అందరికి కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ ప్రమోషన్స్ అవ్వట్లేదండి అని అంటే వాళ్ళకి అట్లీస్ట్ ప్యానల్లోకి మీరు ఎక్కడం జరుగుతుందనమాట అలాగే ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి లాభాలు కాంట్రాక్టర్స్ మీకు కాంట్రాక్ట్లన్నీ కూడా రావడం జరుగుతాయి బిల్స్ అన్నీ కూడా పాస్ అవ్వడం జరుగుతాయి గవర్నమెంట్ సబ్సిడీలో మీకు కొన్ని లాభాలు ట్రాక్టర్లు వెహికల్స్ ఇలాంటివన్నీ రావడం జరుగుతాయి పొలాలకి ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బు పొలాలకు కానీ ఇళ్ళకి కానీ రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ యొక్క రాహువు మరి ఇరవై ఐదు నవంబర్ నుంచి మీకు వక్రీస్తాడు అలాగే ట్రూ రాహువు మకర రాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు కాబట్టి దీని ద్వారా మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన ఉద్యోగాల్లో కాస్త టెన్షన్ ఉన్నప్పటికీ కూడా ఎంతో కమిట్మెంట్తో ఎంతో లాజికల్ కన్సిస్టెన్సీతో మీరు ఉద్యోగాలు చేయడం జరుగుతాయి వ్యవసాయం దారులు రైతులు బ్రహ్మాండంగా బాగుపడతారు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కమిషన్ ఏజెన్సీ వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు అలాగే డిసెంబర్ ఐదు డిసెంబర్న రాహువు మకర రాశిలోకి ఎంటర్ అవుతాడండి కాబట్టి మీన్ రాహువు తద్వారా మనకి కొన్ని గొడవలు జరగడానికి అవకాశాలు ఉంటాయి ఏం నడిచిన అనగానే నిందలు పడతారు కాబట్టి అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు వెంటనే వదిలేసుకోండి అలాగే ప్రేమ వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు ఇమీడియట్గా మీ పేరెంట్స్కి చెప్పండి అదేవిధంగా ఏవి కూడా సొంత కవిత్వాలతో కనుక మీరు ధర్మానికి వ్యతిరేకంగా కనుక మీరు చేసినట్లయితే మీరు దెబ్బ తినడానికి అవకాశాలు ఉంటాయి అలా కాకుండా ఏమండి మేము చ ప్రతిదీ మీ ఇష్టం ఉంటుంది ఈటింగ్ అండ్ మర్టింగ్ వరల్డ్ ఇది ప్రపంచం అంటే కాబట్టి మీ ఇష్టానుసారం చేసుకోవచ్చు మీ కోరికలు అనేటటువంటివి ఉండకూడదు ఎవరికి కూడా కోరికలు ఉన్నటువంటివి కనుక ఉన్నట్లయితే అలాగ మళ్ళీ వేరే జన్మ ఎత్తడం ఇలాంటివన్నీ నాన్సెన్స్ అంతా కూడా ఉంటుందన్నమాట సో ఈ హయర్ బీయింగ్స్ యొక్క ఆశీర్వాదం మీకు కావాలి కాబట్టి మీరు హెల్త్కి బ్యాడ్ అవుతుంది కాబట్టి తాగొద్దని చెప్తాం సంసారాలు విచ్ఛిన్నంగా అవుతాయి కాబట్టి అక్రమ సంబంధాలు వద్దని అంటాం మీ ఇష్టం అదంతా కూడా కాబట్టి వివాహాలు ఇవన్నీ కూడా ఏం జరిగేలా విధి ప్రకారం ధర్మం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారికి అందరికీ బ్రహ్మాండంగా ఉండడం పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరేం చేయాలి ఈ యొక్క ఏలినట్ శని జరుగుతుంది కాబట్టి ఆ శనికి చక్కగా ఏదైనా ధరించాలని అనుకున్నప్పుడు శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే మీకు ఈ యొక్క నీలం స్టోన్ని మీరు ధరించాలి అలాగే ఒక చక్కటి శని యంత్రాన్ని కానీ తాయత్ని కానీ మీరు ధరించాలి ఈ విషయం గురించి మీరు సంపూర్ణంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని సంప్రదించవచ్చు శుభమస్తు